హాయ్ అండి అందరికీ. మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కేజీ మటన్ వేసి రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఈ ఉప్పు కారం ఈ మటన్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన మటన్ని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలని రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ కలిపి పెట్టుకున్న మటన్లో మసాలాలు వేయాలి. ఒక పెద్ద ఇలాచి, మరాఠీ మొగ్గ, మిరియాలు, దాల్చిన చెక్క, షాజీరా, లవంగాలు, ఇలాచి వేసి తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఈ మసాలాలు ఈ బ్రౌన్ ఆనియన్స్ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దాంట్లో ఒక నాలుగు పచ్చిమిరపకాయల పేస్టు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక సగం నిమ్మకాయ జ్యూసు పిండుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, రెండు స్పూన్ల మటన్ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దాంట్లో ఒక రెండు వందల గ్రాముల పెరుగు, కొద్దిగా పసుపు వేసి మరి కొద్దిసేపు కలుపుకోవాలి. తర్వాత కసూరి మేతి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దాంట్లో రెండు స్పూన్ల నెయ్యి వేసి కొద్దిగా వాటర్ వేసి పొయ్యి పైన పెట్టి ఒక ఆరేడు విజిల్లు రానివ్వాలి. తర్వాత అన్నం ఉడికించడానికి ఎసరు పెట్టి మరిగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసి ఉడికించుకోవాలి. తర్వాత ఒక థర్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఈ మటన్ పైన ఒక లేయర్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అన్నంను సమానంగా అనుకొని దాంట్లో కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన రైస్ వేసి తర్వా లాస్ట్లో కొద్దిగా పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి.
రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత గిన్నెకి అంచుల వెంబడ పిండి పెట్టి కొద్దిగా బరువు పెట్టి దమ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మటన్ దమ్ బిర్యానీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది.